నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ టెంపుల్స్ తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ ఖిలా గన్పూర్ మండల్ రుక్కన్నపల్లి విలేజ్ గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోవచ్చు, సందర్శించవచ్చండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఓకే అండి, ఈ వీడియోను లైక్ చేసి ఈ దేవి దేవతలను మీరు కూడా విశ్వవ్యాప్తం చేస్తున్నందుకు మీ అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలండి. ఓకే అండి, మనం వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు వీడియో కంటెంట్ ఏంటంటే, మీ పర్సను గతంలో మీ గురించి ఏం తెలుసుకున్నారు, ఏమనుకున్నారు, ప్రజెంట్ ఏమనుకుంటున్నారు, ఫ్యూచర్కి ఏం చేయబోతున్నారు, అది తీసుకుందామండి మనము. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ పర్సన్ మీ గురించి గతంలో ఏమనుకున్నారు, ప్రజెంట్లో ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి, మరి ఫ్యూచర్కి ఏం చేయబోతున్నారు మీ పట్ల. మీ పర్సన్ నేము అనుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ అమ్మా, కరెక్ట్గా రావాలి. ఇప్పుడు గతంలో కానీ ప్రజెంట్ కానీ తెలుసుకున్నారు కదా, గతంలో ఎలాంటి పర్సన్స్ వల్ల మీ గురించి చెడుగా తెలుసుకున్నారు, ఇప్పుడు ఎలాంటి పర్సన్స్ వల్ల మీ గురించి తెలుసుకున్నారు అనేటువంటిది మనం తీసుకుందాము. ఓకే, గతంలో తీద్దాము. గతంలో 3 3 కార్డ్స్ తీద్దాము. ఓకే, గతంలో ఇలా అనుకున్నారు, మరి ప్రజెంట్ ఏమనుకుంటున్నారు? ఓకే అండి, ప్రజెంట్. ఓకే, మీ ఫ్యూచర్కి ఏం చేయబోతున్నారు? ఓకే అండి, thank you so much universe.
ఓకే అండి, చెప్తాను నేను. Okay, bottom of the deck వచ్చేసి ఇది సిక్స్ ఆఫ్ కప్స్. ఓకే అండి, మనము రీడింగ్లోకి వెళ్దాము. ఇప్పుడు ఏంటంటే మీ పర్సన్ గతంలో మిమ్మల్ని చాలా మనీ మైండెడ్ పర్సన్గా చూశారు, లేదంటే మా సొంతం అని చూశారు. అంటే ఓవర్ కాన్ఫిడెంట్, మిమ్మల్ని మనీ మైండెడ్ పర్సన్గా ఆలోచించారండి. తర్వాత ఏంటంటే వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది అని అంటే మీ లైఫ్లోకి వెళ్ళి వాళ్ళు వెళ్ళిపోయినట్టు ఉన్నారండి. వాళ్ళు మనీ మైండెడ్ పర్సన్గా ఉండి కూడా మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయినట్టున్నారు. లేదనంటే మీరు మనీ మైండెడ్ పర్సన్ పక్క అని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోయారు అనేటువంటిది గతంలోనిది తీసుకున్నారు. మీరు వాళ్ళ లైఫ్లో నుంచి బయటపడితే మీ గురించి ఆలోచిస్తున్నారు. పక్క మనీ మైండెడ్తో ఉండి వాళ్ళు మా లైఫ్లో నుంచి వెళ్ళిపోయారు అనేటువంటిది అనుకోవచ్చు. లేదనంటే మీరు మనీ మైండెడ్ పర్సన్గా ఉన్నందుకు వాళ్ళు ఇంకా మనీ గురించే ఆలోచిస్తారు తప్ప ఇంకా వేరే దాని గురించి ఆలోచించరు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారండి. అలా గతంలో మీ మధ్య అలా అయిపోయింది అన్నట్లు, వెళ్ళిపోయారు అన్నట్లు. వాళ్ళు ఓ దారి, మీరు దారి వెళ్ళిపోయారు. మళ్ళీ ప్రజెంట్ ఏంటంటే మీ దగ్గర ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది వాళ్ళకి. ప్రతి గోల్స్ అచీవ్మెంటు ప్రజెంట్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మీ దగ్గర ఉంటే లైఫ్ హ్యాపీగా ఉంటుంది, అన్ని గోల్స్ లైఫ్ బాగుంటుంది, హ్యాపీగా ఉంటుంది. ఇల్లు, పొలాలు, గోల్డ్, జాబు, ఇంకా ఇంకా ఈ వగైరా వగైరా ఏవేవో అవన్నీ మీరుంటే వాళ్ళు హ్యాపీగా ఉంటారు, ఇవన్నీ చూస్తారు అనేటు. కానీ బయటకు మాత్రం పడరు, బయట పడరు, మ్యూట్లో ఉంటారు. ఎందుకంటే అక్కడ ఉన్న సిచ్యువేషన్ని మిమ్మల్ని బ్యాలెన్స్ చేయలేక మ్యూట్లో ఉంటారు వాళ్ళు, మ్యూట్లో ఉంటారండి. మళ్ళీ ఏంటి ఈ ఫ్యూచర్కి ఏం చేయబోతున్నారంటే మీకు ఒక న్యూ పర్సన్గా మారి రాబోతున్నారండి. మీ లైఫ్లో నుంచి వాళ్ళు ఎలా వెళ్ళిపోయారో అలా మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రాబోతున్నారండి ఖచ్చితంగా. కానీ కాస్త ఆలోచిస్తూ ఉన్నారు. ఇదేంటో చూద్దామండి. క్వీన్ ఆఫ్ వాండ్స్ ఏంటి చూద్దామండి. ఇగో మిమ్మల్ని గతంలో సెకండ్ ప్లేస్లో పెట్టి ఉన్నారు. మరి ఇప్పుడు ఫస్ట్ ప్లేస్కి మిమ్మల్ని తీసుకురావాలి అనేటువంటిది వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. సరే, ఈ క్వీన్ ఆఫ్ వాండ్స్కి మనం ఏంటి అసలు ప్రజెంట్లో మ్యూట్లో ఎందుకున్నారు, ఫ్యూచర్కి ఆ క్వీన్ ఆఫ్ వాండ్స్ ఏంది అనేటువంటిది మనం అడుగుదామండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్రజెంట్ ఏ విషయంలో మ్యూట్లో ఉన్నారో చెప్పండి యూనివర్స్. ఎందుకు అంత మంచిగా ఉండి మళ్ళీ మ్యూట్లో ఉండాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? మళ్ళా ఫ్యూచర్కి క్వీన్ ఆఫ్ వాండ్స్ ఏంటి?
ప్లీజ్ యూనివర్స్, కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనకి యూనివర్స్ వద్దంటే ఇస్తుంది కార్డు, సరేలేండి. ప్లీజ్ యూనివర్స్, మరి Queen of Cups, King of Cups మ్యూట్లో అంటే వాళ్ళ ఇంట్లో ఏదైనా ఆపత ఉండొచ్చు, మీ ఇంట్లో ఏదైనా ఆపత ఉండొచ్చు. అంటే ఇది ఏంటంటే వాళ్ళకు మీ లైఫ్లో ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ఉంది, కానీ మీ అక్కడ వేరే సిచ్యువేషను మిమ్మల్ని బ్యాలెన్స్ చేయలేక వాళ్ళకు చచ్చినంత పని అవుతుందంటండి. జర ఏదో గొంతు మీద కత్తి పెట్టినట్లు అవుతుందంట. దేనికోసం అని అంటే మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇద్దామంటే అలాంటి సిచ్యువేషను ఉందంట ప్రజెంట్. ఎలా ఇవ్వాలి? ఒకవేళ ఇంట్లో మీకు ఎవరికైనా అన్హెల్తీ ఇష్యూస్ ఉన్నా, వాళ్ళ ఇంట్లో ఎవరికైనా అన్హెల్తీ ఇష్యూస్ ఉన్నా, ఇవన్నీ ఈ హ్యాపీనెస్ అంతా మీతో పంచుకోలేకపోతున్నారు వాళ్ళు. ఈ విషయంలో మ్యూట్లో ఉన్నారు. అంటే ఇంట్లో అంటే చావు బతుకులలో ఉండేటువంటి మనుషులా లేకుంటే సిచ్యువేషన్సా ఇవి ఉండి ఉంటే ఇప్పుడు అందుకే మ్యూట్లో ఉన్నారంట వాళ్ళు. లేదంటే వాళ్ళ దాంట్లో మైండ్లో ఎట్లుందంటే మీ దగ్గర ఉంటే హ్యాపీగా ఉంటుంది, అన్నీ సక్సెస్ సాధిస్తాము అనేటువంటిది ఉన్నారు, కానీ అందుకోసం మ్యూట్లో ఉన్నారంట. అది చచ్చినంత పని ఎందుకంటే మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వలేకపోతున్నారంట. అంటే వాళ్ళకి ఏదో అన్హెల్తీ ఇష్యూస్ వాళ్ళ ఇంట్లో వాళ్ళ, లేదంటే వాళ్ళు ఉన్నారా ఆ సిచ్యువేషన్కి, మీరున్నారా, మీ ఇంట్లో వాళ్ళు ఉన్నారా, ఎవరికైనా తీసుకోవచ్చు. అలాంటి సిచ్యువేషన్ ఉన్నందుకు వాళ్ళు మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వడానికి మ్యూట్లో ఉన్నారంట. మీకు ఒకవేళ అమౌంట్ పరంగా అడిగి ఉంటే మీకు అమౌంట్ ఇవ్వడానికి కూడా మ్యూట్లో ఉన్నారంట. ఒకవేళ అమౌంట్ మిమ్మల్ని అడగాలి అట్లా హ్యాపీగా ఉండడానికి, ఒకవేళ మిమ్మల్ని అమౌంట్ అడగడానికి కూడా వాళ్ళు మ్యూట్లో ఉన్నారు. ఎందుకంటే మీరే కొంచెం గొంతు మీది ఈ గండాలు అంటారు చూడు, అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు. ఇంక మిమ్మల్ని ఎలా అడగాలి అని చెప్పేసి ఉన్నారు. మొత్తం మీద అయితే మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వలేక వాళ్ళకి ఆ ఇంట్లో సిచ్యువేషను అందుకే అది బ్యాలెన్స్ చేయలేక, అంటే మీ ఇంట్లో అట్లే ఉండి వాళ్ళ ఇంట్లో అట్లే ఉంటే కూడా ఇది వస్తుంది, లేదంటే వాళ్ళ ఇంట్లో ఉందో మీ ఇంట్లో ఉందో తీసుకోవచ్చండి. ఇది ఒకవేళ అర్థం కాకుంటే మళ్ళీ పెట్టుకొని వినండి అండి వీడియో. ఇంకొకటి ఏంటంటే మనకి ఇక్కడ Queen of Cups, Queen of Wands వచ్చింది కదా, దీనికి మనం తీద్దామండి. మనకి స్టార్ కార్డ్ అయితే యూనివర్స్ ఇచ్చింది, అంటే మీరు ఒక స్టార్ లెవెల్లో ఉన్నారు అనేటువంటిది తీసుకోవచ్చు. ఇంకా చూడండి, పేజ్ ఆఫ్ వాండ్స్ వచ్చింది, మళ్ళీ క్వీన్ ఆఫ్ వాండ్స్. ఏ విషయంలో చెప్పండి యూనివర్స్. ఓకే అండి, మీ దగ్గరికి అంటే మీరు ఏదో పూర్వజన్మ వంశపారంపర్యంగా ఉండేటువంటి పర్సన్స్ అనుకోవచ్చు, లేదంటే మీ దగ్గరికి రావాలి అని చెప్పేటువంటి విషయంలో అనుకోవచ్చు, మీకు ఏదైనా సంబంధించినటువంటి ఆస్తిపాస్తులు కూడా అనుకోవచ్చండి. ఈ విషయంలో కాస్త వాళ్ళైతే మ్యూట్లో ఉన్నారు. అంటే మీ మీ లైఫ్లోకి రానిక కాస్త ఆలోచన, వాళ్ళకేవో బెనిఫిట్స్ ఉన్నాయి, అవి వచ్చినాక వద్దాము అనేటువంటిది కూడా ఆలోచిస్తూ ఉన్నారు. లేదనంటే మీరు వాళ్ళు రిలేటివ్స్గాన అవుతే, లేదంటే దూరపు ఉన్నా కానీ వాళ్ళు ఏదో మీకు రానికి ఇక చూడండి, వాళ్ళు రావాలి అనుకుంటున్నారు, వస్తారు. ఇక్కడ మనకు పేజ్ ఆఫ్ కప్స్ వచ్చింది. మరి దేనికోసము కాస్త చిన్నగా ఆలోచిస్తూ ఉన్నారంటే మీ లైఫ్లోకి రావడానికి కాస్త టైం తీసుకుంటున్నారంటండి. అంటే 8 అవర్స్ 8 డేస్ అలా పట్టొచ్చు. మీ దగ్గరికి అయితే కంపల్సరీ వాళ్ళు ఒక న్యూ పర్సన్గా మారి మీతోటి ప్రేమగా రాబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి. ఇదే రీడింగ్ మొత్తం మీద మీరు ఒక స్టార్ లాగా అనుకుంటా ఉన్నారు వాళ్ళు. ఇంకా ఏం చెప్తారో చెప్పండి యూనివర్స్. మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఇంకా ఏమనుకుంటున్నారు? మిమ్మల్ని చాలా స్పై చేస్తూ ఉన్నారండి వాళ్ళు. ప్రతి నిమిషం మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు. యూనివర్స్ ఇస్తుంది, మీరు ఒక స్టార్ లాగా ఉన్నారంట ఇప్పుడు వాళ్ళ మైండ్లో. అందుకనే మిమ్మల్ని వాళ్ళు మనకి ఇంతకుముందు స్టార్ కార్డు కూడా ఇచ్చింది కదా యూనివర్స్. అంటే మిమ్మల్ని మీ ఇంపార్టెన్స్ అనేది ఇప్పుడు వాళ్ళకి తెలిసి వచ్చిందంటండి. ఇప్పుడు వాళ్ళు మిమ్మల్ని చాలా స్పై చేస్తూ ఉన్నారు. మరి ఏ విషయంలో అంటే మీరు చాలా మంచి అందంగా ఉంటారు, బ్యూటిఫుల్ పర్సన్, హ్యాండ్సమ్ పర్సన్స్, అంటే హెల్పింగ్ నేచర్ ఉండేటువంటి మంచి వ్యక్తులంట మీరు. చాలా చాలా మంచి వ్యక్తులు, హెల్పింగ్ నేచర్, 10 మందికి పనిచేయటువంటి అంటే ఆ లెవెల్కి ఎదిగినటువంటి వ్యక్తులంట. అందుకనే మిమ్మల్ని చాలా స్పై చేస్తూ ఉన్నారంట టోటల్గా వాళ్ళు. మీ దగ్గర ఉంటే లైఫ్ బ్రైట్గా ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారు. ఒకవేళ వాళ్ళకి ఇంకో బిజినెస్ మీరు ఉన్నా కానీ ఇది ఈ మీరు కావాలి వాళ్ళు కావాలి అనుకుంటా ఉన్నారు. లేదు మిమ్మల్ని సెకండ్ ఆప్షన్గా పెట్టి ఉంటే ఇప్పుడు ఫస్ట్ ప్రయారిటీ మీకే ఇవ్వాలి అనుకుంటా ఉన్నారు. ఒకవేళ వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చే వాళ్ళు ఉన్నారు, మాకేడ ఇస్తారు అనుకుంటే వాళ్ళు ఉన్నప్పటికీ మిమ్మల్ని తప్పకుండా మీరు కూడా ఉండాలి ఖచ్చితంగా లైఫ్లో. అంటే మీరు ఇంపార్టెంట్ వ్యక్తులే, వాళ్ళు ఇంపార్టెంట్ వ్యక్తులే. ఇది ఫ్రెండ్స్కి తీసుకోవచ్చు, ఏది చుట్టుపక్కల వాళ్ళకి, ఇంకా ఎవరినైతే వాళ్ళకి తీసుకోవచ్చండి. ఓన్లీ పర్సన్ అని అంటే కాస్త చెప్పడానికి ఈజీ అవుతుందని పర్సన్ అని చెప్తుంటాము. ఈ రీడింగ్ మీదా కాదా, ఇంతకు ముందుకు ఒక పర్సన్ని ఎవరి గురించి అయితే చూస్తున్నారో వాళ్ళకి మీకు కనెక్ట్ అవుతుందా లేదా అనేటువంటిది మీరు చూసుకోండి. మొత్తం మీద మీ పర్సన్ మీ దగ్గరికి వస్తారంటండి. మళ్ళీ మనం యూనివర్స్ గైడెన్స్ తీసుకుందాము ఎలా ఉందో. ప్లీజ్ యూనివర్స్, ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్ ఏంటి చెప్పండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇదండి రీడింగ్. ఫ్యూచర్కి అయితే మీకు ఇన్ the near ఫ్యూచర్లో మరి యూనివర్స్ గైడెన్స్ ఏంటో చూద్దామండి. Choose a new direction. మీరు పాజిటివ్లో ఉండండి అండి. ఈ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోండి. మా పర్సన్ ఒక న్యూ పర్సన్గా మారి మా లైఫ్లోకి, నా లైఫ్లోకి వచ్చి హ్యాపీగా ఉంటున్నందుకు విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. అబండెన్స్ రాబోతుంది. అంటే మీరు ఊహించిన దానికంటే వాళ్ళ నుంచి ఎక్కువ అన్ఎక్స్పెక్టెడ్ మనీ, ప్రేమ అన్నీ వస్తాయి అన్నట్లు. Don't stop. మీరు చేసేటువంటిది అఫర్మేషను అయితే ఆపొద్దు. అంటే నా పర్సన్ నా లైఫ్లోకి వచ్చి హ్యాపీగా మేము ఉంటున్నందుకు విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. ఎర్లీ మార్నింగ్, లేట్ నైట్లో అనుకోండి. కమ్యూనికేషన్ క్లియర్గా ఉండబోతుంది. Communicate clear. ఇంకా ఏంటంటే within the next few weeks లోపల మీకు ఇదంతా జరగబోతుంది అని చెప్పేసి మనకు దాంట్లో కూడా ఎయిట్ ఆఫ్ వాండ్స్ వచ్చింది కదా. ఇన్ the near ఫ్యూచర్లో మీ కమ్యూనికేషన్ క్లియర్గా ఉండబోతుంది అనేటువంటిది చెప్తుందండి. Within the next few weeks లోపల, ఇన్ the near future అంటే ఇక నుంచే ఉండబోతుంది. ఇంకా ఫ్యూ వీక్స్ లోపల ఇప్పుడు ఉండేటువంటి మీ పర్సన్ మంచిగా మారి అయితే రాబోతున్నారు. మీరు అఫర్మేషన్ తీసుకోండి. నేను నా పర్సన్ కలిసి హ్యాపీగా ఉంటున్నందుకు విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. ఓకే అండి, వీడియో చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసినందుకు మీకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. మనము ఇది టెంపుల్ సంకల్పం గురించే కదా పెట్టింది. మీరు కూడా అందరికీ చెప్పి ఈ ఛానల్ని విశ్వవ్యాప్తం చేసి ఆ దేవీ దేవతలను విశ్వవ్యాప్తం చేయాలనేటువంటి సంకల్పాన్ని మీరు కూడా తోడైనందుకు మీకు ఆ దేవీ దేవతల ఆశీర్వాదం చల్లగా ఉంటుందండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much.